శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. మా phone number eight zero seven four five one double three four three. Phone ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, శత్రు సమస్యలు, పిల్లలు పెద్దల మాటలు వినకపోవడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. రియల్ ఎస్టేట్, కోర్టు సమస్యలు, రాజకీయం, సినీ రంగం, విదేశీయాన విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగాలకు నివారణ చేయబడును. గురూజీ రామరాజు గారి phone number eight zero seven four five one double three four three.
అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై నాలుగున పౌర్ణమి రాబోతుంది. అయితే ఈ పౌర్ణమి నుండి గ్రహాల స్థితిలో మార్పుల కారణంగా అన్ని రాసులకు చెందిన వారి జీవితంలో అనేక రకాల మార్పులు సంభవిస్తున్నాయి. అయితే గ్రహాల స్థితిలో మార్పుల కారణంగానే వ్యక్తి యొక్క జీవితంలో మార్పులు అనేవి చెందుతూ ఉంటుంది. అయితే గ్రహాల స్థితిలో మార్పుల కారణంగా ఈ పౌర్ణమి నుండి అంటే ఫిబ్రవరి ఇరవై నాలుగున నుండి రాబోతున్న పౌర్ణమి నుండి simha rasi వారి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు సంభవించబోతున్నాయన్న పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు కనుక మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసుకుంటే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్తే simha rasi అనేది రాశి చక్రంలోని ఐదవ రాశి. మక్క నాలుగు పాదాలు, పూర్వ పాల్గొని నాలుగు పాదాలు, ఉత్తర పాల్గొని ఒకటవ పాదం కింద జన్మించిన వారు simha rasi కి చెందుతారు. అయితే ఈ రాశి వారికి ప్రభువు సూర్యుడు. అయితే ఈ ఫిబ్రవరి ఇరవై నాలుగున వచ్చే పౌర్ణమి తర్వాత నుండి మీ యొక్క జీవితంలో అనేక రకాల మార్పులు జరగబోతున్నాయి. సానుకూల దృక్పథాన్ని కొనసాగించడం వీరికి చాలా అవసరం. ఎటువంటి ఎదురు దెబ్బలు మిమ్మల్ని నిరుత్సాహపరచవు. అయితే దృష్టి పెట్టడం వల్ల సానుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. వాటిని సాధించడానికి కృషి చేస్తారు. మీ యొక్క సహోద్యోగులతో లేదా ఉన్నత అధికారులతో కొత్త పోటీని ఎదుర్కొనే పరిస్థితులు కనిపిస్తున్నాయి. దీని కారణంగా విభేదాలు కూడా తలెత్తే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వృత్తి నైపుణ్యాన్ని కాపాడుకోవడం మరియు అనవసరమైన వాదనలకు దూరంగా ఉండడం ఈ సమయంలో మీకు చాలా అవసరం. మీ వృత్తి జీవితంలో ఎవరైనా తోటి ఉద్యోగస్తులు ఇతరుల గురించి వాదన చేసుకుంటున్నప్పుడు అటువంటి వాదనలకి కానీ అటువంటి చర్చలకి కానీ దూరంగా ఉండండి. లేకపోతే ప్రతికూల పరిస్థితులు అనేవి కనిపిస్తున్నాయి. కాబట్టి ఉద్యోగస్తులు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కెరీర్లో మార్పుల గురించి నిర్ణయాలు తీసుకోవడానికి మాత్రం ఇది సరైన సమయం మాత్రం కాదు. కాబట్టి కెరీర్కి సంబంధించి ఏవైనా పెద్ద నిర్ణయాలు తీసుకునే ముందు వేచి చూడండి. అదేవిధంగా అది చాలా అవసరం. పరిస్థితిని బట్టి నిర్ణయాలు తీసుకోవాలి. ఈ విధంగా ఈ పని చేస్తే దానివల్ల మంచి జరుగుతుందా లేకపోతే చెడు జరుగుతుందా అని ఆలోచించి అనుభవజ్ఞుల సలహా తీసుకొని లేదా మీ శ్రేయోభిలాషుల సలహా తీసుకుని మాత్రమే ముందుకు వెళ్ళాలి. లేకపోతే ఎన్నో ప్రతికూల పరిస్థితులు మాత్రం కనిపిస్తున్నాయి. అయితే మీ ఉద్యోగ జీవిత విషయంలో మీరు పర్యటనలు చేసే అవకాశాలు కూడా రావచ్చు. అయితే మీ ఉద్యోగం వల్ల మీరు కొన్ని ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా రావచ్చు. దీనివల్ల మీ యొక్క ప్రయోజనాలు కూడా పొందగలుగుతారు. మీ నైపుణ్యత ఇతరులకు కూడా తెలిసే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ ప్రయాణాల వల్ల కూడా మీకు ఎంతో లాభంగా ఉంటుంది. ఈ ప్రయాణాలు మీకు నేరుగా విజయానికి దారి తీయకపోయినప్పటికీ కూడా అవి మీకు ఎంతో విలువైన అనుభవాన్ని ఇస్తాయి. అదేవిధంగా మీరు ఎన్నో అంశాలను చేర్చుకోవడానికి మీ ప్రయాణాలు ఉపయోగపడతాయి. పశ్చిమ వైపు ప్రయాణం మీకు అనుకూలంగా ఉపకరిస్తుంది. ఇక పశ్చిమ వైపు మీరు చేసే ప్రయాణం కొన్ని ఊహించని ప్రయోజనాలకు కూడా దారితీయవచ్చు. అయితే ఈ సమయంలో ఆర్థిక సాయం విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక విషయాలు సగటుగా ఉన్నప్పటికీ కూడా మీరు సాధించిన ఏవైనా లాభాలను కోల్పోయే ప్రమాదం అయితే కనిపిస్తుంది. ప్రత్యేకంగా స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టినట్లయితే కనుక హఠాత్తుగా లేదా దూకుడుగా ఆర్థిక నిర్ణయాలు తీసుకోకూడదు. డబ్బు విషయంలో మరింత సాంప్రదాయక విధానాన్ని తీసుకోవడమే ఉత్తమం. మీరు బ్యాంకు లోన్ కానీ లేదా ఆర్థిక సహాయం అవసరమైతే రాత పని లేదా కమ్యూనికేషన్ సమస్యల కారణంగా కొంత ఆలస్యం జరిగే పరిస్థితి అయితే కనిపిస్తుంది. కానీ బడ్జెట్కి సంబంధించి సరైన ప్రణాళికను రచించుకోండి. ఖర్చులను అదుపులో ఉంచుకున్నట్లయితే భవిష్యత్తులో మీరు ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి అయితే తలెత్తదు. కుటుంబ విషయంలో చూసుకున్నట్లయితే కూడా కుటుంబ జీవితాన్ని మరింత మెరుగుపరుచుకోవడానికి, మీ కుటుంబ సభ్యుల మధ్య ఉన్న విభేదాలు తొలగించుకోవడానికి, వారి యొక్క అభిప్రాయాలు వినడానికి సమయం కేటాయించండి. ఈ విధంగా చేయడం వల్ల మీ మధ్య ఉన్న మనస్పర్ధాలు తొలగిపోతాయి. అయితే ఒక్కోసారి మీ కుటుంబ సభ్యులతో ఉన్న విభేదాలు తొలగిపోవడానికి మీరు రాజీ పడే పరిస్థితి కూడా తలెత్తవచ్చు. ఈ విధంగా రాజీ పడడం వల్ల మీకు ప్రయోజనమే చేకూరుతుంది తప్ప నష్టం ఏమీ ఉండదు. కాబట్టి రాజీ పడటానికి ఎటువంటి విముఖత ప్రదర్శించకూడదు. మీ కుటుంబ సభ్యుల ప్రేమను, వారి యొక్క మద్దతును పొందడం కోసం వారిపైన ప్రశంసలు కురిపించడం, వారికి కృతజ్ఞతాపూర్వకంగా ఉండడం చాలా ముఖ్యం. ఒకవేళ కుటుంబంలో ఎక్కువగా మనస్పర్ధాలు ఉన్నట్లయితే గనక కౌన్సిలింగ్ తీసుకోవడం కూడా ఉత్తమమైన మార్గంగా పేర్కొనబడుతుంది. ఇక ఆరోగ్య విషయంలో కూడా జలుబు లేదా వేడి సంబంధిత సమస్యలను మీరు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీ ఆరోగ్యం గురించి అదనంగా జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం. అయితే మీరు కానీ ఇతరుల సహాయం ఖచ్చితంగా తీసుకోండి. మీరు ఇతరుల యొక్క సహాయం తీసుకోవడం ద్వారా, వారి యొక్క మద్దతు మీకు ఉండడం ద్వారా ఈ విధంగా చేస్తే మీ యొక్క ఒత్తిడి అధిగమించగలుగుతారు. ముఖ్యంగా మనశ్శాంతి తీసుకోవడం అనేది కూడా చాలా ముఖ్యం. శరీరానికి అది ఎంతో ఉపయోగపడుతుంది. అదేవిధంగా మానసిక ఆరోగ్యానికి కూడా ప్రాధాన్యతను ఇవ్వండి. మీరు ఒక నిరోధక శక్తిని పెంచుకోవడానికి సరైన ఆహారం తీసుకోండి. అదేవిధంగా వ్యాయామం, దినచర్యను నిర్వహించండి. ఇది కూడా చాలా అవసరం. ఆల్కహాల్ కానీ తీసుకోవడం మీకు అలవాటుగా ఉన్నట్లయితే కనుక మానుకోవడం చాలా మంచిది. ఎందుకంటే దీనివల్ల మీకు ప్రతికూల పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో గణనీయమైన పెట్టుబడిని కానీ లేదా వ్యాపార నిర్ణయాలు తీసుకోవడానికి కానీ ఈ సమయం ఉత్తమంగా కనిపించడం లేదు. భాగస్వామ్య ఒప్పందంలో ఈ సమయంలో ప్రవేశించకుండా ఉండడమే చాలా మంచిది. అదే మీకు అనుకూల ఫలితాలను ఇస్తుంది. ఇక కొత్తగా పెట్టుబడి కోసం కానీ, కొత్తగా వ్యాపారం ప్రారంభించాలి అనుకునేవారు కానీ నక్షత్రాలు మీకు అనుకూలంగా లేనందువల్ల మరింత అనుకూలమైన సమయం కోసం మీరు వేచి చూడటమే ఉత్తమం. ఇక విద్యార్థుల విషయానికి వస్తే కూడా విద్యార్థులు తమ విద్యలో గణనీయమైన వృద్ధిని మరియు పురోగతిని సాధించగలుగుతారు. సరైన విధానంలో విజయం వైపు అడుగులు వేయటానికి ఇది కీలకమైన సమయం. ఏకాగ్రతతో ఉండడం వల్ల ఉత్తమ ఫలితాలు మీకు లభిస్తాయి. చదువులు వాయిదా వేయడం కానీ, సోమరితనం వల్ల కానీ మీకు ప్రతికూల పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇవి పురోగతికి ఆటంకం కలిగిస్తాయి. కాబట్టి వీటిని అధిగమించడం వల్ల మీరు మంచి స్కోర్ని సాధించగలుగుతారు. ఇక పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి కూడా అనుకూల సమయంగా పరిగణించబడుతుంది. కాకపోతే మీరు చదువుపై శ్రద్ధ తగ్గే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి వీటిని గనక మీరు అధిగమించగలిగితే మీ లక్ష్యాన్ని చేరుకోవడానికి మార్గం సుగమమవుతుంది. ఇక వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి మాత్రం ఈ సమయం అనుకూలంగా కనిపించడం లేదు. ఈ సమయంలో మీరు వివాహ ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా మీరు ఆశించిన ఫలితాలు పొందకపోవచ్చు. మీ వివాహం నిశ్చయం కావడానికి ఇంకాస్త సమయం వేచి ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా సంతాన యోగం ఉన్నప్పటికీ కూడా ఈ సమయంలో మీరు ఆశించిన ఫలితాలు దక్కకపోవచ్చు. సంతానం కోసం మీరు ఇంకా నిరీక్షించాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అదేవిధంగా మానసిక ధైర్యాన్ని కోల్పోకూడదు. మానసిక ధైర్యాన్ని కోల్పోకుండా గుండె నిబ్బరంతో ఉన్నట్లయితే ఆరోగ్యం కూడా బాగుంటుంది. అప్పుడే సంతానాన్ని పొందడానికి కూడా అవకాశం ఉంటుంది. ఆరోగ్యం బాగుంటేనే ఏదైనా సాధించగలుగుతారు. ఇక ఉద్యోగాల విషయానికి వస్తే ఉద్యోగం కోసం ఇప్పటి వరకు ఎవరైతే ఎదురు చూస్తున్నారో అది ప్రైవేట్ సంస్థలో ఉద్యోగం కోసం కానివ్వండి, ప్రభుత్వ ఉద్యోగాల కోసం కానివ్వండి, ప్రయత్నం చేస్తున్న వారు ఈ సమయంలో ఉద్యోగ అవకాశాలని పొందుకోగలుగుతారు. ఆశించిన ఫలితాలు మీకు అనుకూలంగా కనిపిస్తున్నాయి. విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేస్తున్న వారు కూడా ఇంకాస్త సమయం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మీరు ఈ సమయంలో ప్రయత్నం చేసినప్పటికీ కూడా మీకు ఆశించిన ఫలితాలు దక్కకపోవచ్చు. ఇంకాస్త సమయం అయితే పడుతుంది. అదేవిధంగా ఉన్నత చదువుల కోసమే కానివ్వండి, లేకపోతే ఉన్నత ఉద్యోగాల కోసం కానివ్వండి, మీరు ఇంకాస్త సమయం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. చూశారు కదండి, ఈ ఫిబ్రవరి ఇరవై నాలుగున రాబోతున్న పౌర్ణమి తరువాత నుండి simha rasi వారి యొక్క జాతకంలో ఎటువంటి మార్పులు సంభవించబోతున్నాయి, ఎటువంటి అనుకూల ఫలితాలు, అదేవిధంగా ఎటువంటి ప్రతికూల ఫలితాలు వారికి కలగబోతున్నాయి అన్న పూర్తి వివరాలను తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.